అందరికీ నమస్తే. పార్ట్ 1లో మనం గత DSCకి ఇచ్చినటువంటి GK బిట్స్ని డిస్కస్ చేసాం. పార్ట్ 2లో మరో కొన్ని బిట్లను డిస్కస్ చేద్దాం. గతంలో అడిగాడు కొన్ని అంశాలు ఏంటంటే, టైగర్ ప్రాజెక్ట్ అనేది ఏ సంవత్సరంలో ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం అంటే 1973లో ప్రకటించింది. కానీ పులిని జాతీయ జంతువుగా ఎప్పుడు ప్రకటించారంటే 1972లో ప్రకటించారు. పులిని జాతీయ జంతువుగా ప్రకటించిన సంవత్సరం 1972. కానీ టైగర్ ప్రాజెక్ట్ని ఎప్పుడు ప్రకటించారంటే 1973. 47 నుంచి 72 వరకు భారతదేశపు జాతీయ జంతువుగా సింహాన్ని గుర్తించాం. 72 తర్వాత 72 నుండి పులుని జాతీయ జంతువుగా ప్రకటించాం. మొత్తం భారతదేశంలో ఎన్ని పులుల ప్రాజెక్టులు ఉన్నాయంటే 58 పులుల ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఎక్కువగా టైగర్ ప్రాజెక్ట్స్ ఉన్న రాష్ట్రం ఏదని అడిగితే మధ్యప్రదేశ్ అని మనం చెప్పవలసిన అవసరం ఉంటుంది. ఇది ఒకటి. నెక్స్ట్ వన్, ప్రధాన కేంద్రాలు అడుగుతున్నాడు. గతంలో యునెస్కో ప్రధాన కేంద్రం అడిగాడు. UNESCO, United Nation Educational Scientific and Cultural Organization. UNESCO ప్రధాన కేంద్రం ఎక్కడ ఉందంటే ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో ఉంది. ఇంకోసారి ఏమడిగాడంటే అమ్నెస్టీ ఇంటర్నేషనల్ ప్రధాన కేంద్రం ఎక్కడ ఉందన్నాడు, లండన్లో ఉంది. ఇంకోసారి ఇంటర్పోల్, ఇంటర్నేషనల్ పోలీస్ అంటాం. ఇంటర్పోల్ ప్రధాన కేంద్రం ఎక్కడుందంటే ఫ్రాన్స్లో లయోన్సాలో ఉంది, లయాన్స్. అలాగే IMF అంటాం, IMF IBRD ఈ రెండింటిని బ్రెటన్ వుడ్ సంస్థలు అంటారు. IMF IBRD ఈ రెండు వాషింగ్టన్లో ఉన్నాయి. UNO ఎక్కడ ఉందంటే న్యూయార్క్లో ఉంది, మనకు తెలిసింది. International Labour Organization, World Health Organization, World Trade Organization ఈ సంస్థలన్నీ కూడా జెనీవాలో ఉన్నాయి. జెనీవా ఎక్కడుందంటే స్విట్జర్లాండ్లో ఉంది. అలాగే యునిసెఫ్ అంటాం, UNICEF, United Nation Children's International Emergency Fund అంటాం. ఈ యునిసెఫ్ ఎక్కడ ఉందంటే న్యూయార్క్లో ఉంది. అలాగే UNDP అంటాం, United Nation Development Programme, UNDP కూడా న్యూయార్క్లో ఉంది. UNDP New York, UNICEF New York, UNO New York, IMF IBRD Washington, ILO, WHO, WTO Geneva, UNESCO Paris, Interpol Lyons France, అట్లాగే అమ్నెస్టీ ఇంటర్నేషనల్ ప్రధాన కేంద్రం లండన్. సో తప్పనిసరిగా ఇలాంటి కేంద్రాలు మనం హైలైట్ చేసుకోవాలి తక్కువ టైంలో. అలాగే మరికొన్ని అంశాలు, గడ్డి భూములు అడిగాడు గతంలో. గడ్డి భూమి, ఉత్తర అమెరికాలో గడ్డి భూముల్ని ఏమని పిలుస్తారు? ప్రైరీలు. దక్షిణ అమెరికాలో గడ్డి భూములు ఏమని పిలుస్తారు? పంపాలు. ఆస్ట్రేలియాలో గడ్డి భూములు ఏమని పిలుస్తారు? డౌనులు, డౌనులు. అలాగే ఆఫ్రికాలో గడ్డి భూములు ఏమని పిలుస్తారు? వెల్డలు, వెల్డలు. యూరేషియాలో గడ్డి భూములు ఏమని పిలుస్తారు? స్టెప్పీలు. సో ఇలా గడ్డి భూముల గురించి కూడా అడుగుతాడు. అలా కొన్ని తుఫాన్లు కూడా అడిగే అవకాశం ఉంది. హిందూ మహాసముద్రంలో వచ్చే తుఫాన్లు తుఫాన్లు అంటారని, ఆస్ట్రేలియాలో వచ్చే తుఫాన్లు విల్లీ విల్లీలు అంటారని, అలాగే పశ్చిమ పసిఫిక్లో వచ్చే తుఫాన్లు టైఫూన్లు అంటారని, కరేబియన్ దీవుల్లో వచ్చే తుఫాన్ని మనం టార్నడోలు అంటామని, సారీ హరికేన్లు అంటామని, అమెరికాలో వచ్చే తుఫాన్లు ఏమంటాము? టార్నడోలు అంటామని. ఈ తుఫాన్లు గడ్డి భూములు కూడా లింకప్గా మనం డెఫినెట్గా మనము కొన్ని చదువుకోవాల్సిన అవసరము ఉంది. అలాగే ఇంకా మరికొన్ని అంశాలు మనం చూస్తే అపహేలి. అపహేలి అనేది దేనికి సంబంధించింది అన్నాడు. చంద్రుడికి సంబంధించినదా, భూమికి సంబంధించినదా, భూమికి మరియు చంద్రుడికి సంబంధించినదా, చంద్రుడు మరియు సూర్యుడికి సంబంధించినదా, భూమికి సూర్యుడికి ఇలా అడిగాడు. అపహేలి అంటే భూమికి సూర్యుడు దూరంగా ఉండే స్థితిని అపహేలి అంటాము, భూమి సూర్యుడికి దగ్గరగా ఉండే స్థితిని పరహేలి అంటాం. అలాగే దానికే లింక్ మరో పేరు ఉంది, అపోజీ. అపోజీ అంటే చంద్రుడికి సంబంధించినది. భూమికి చంద్రుడు దూరంగా ఉంటే అపోజీ అంటాము, భూమికి చంద్రుడు దగ్గరగా ఉంటే పెరీజీ అంటాం. ఇవి చాలా ఇంపార్టెంట్. అపహేలి, పరహేలి సూర్యుడికి సంబంధించినవి, అపోజీ, పెరీజీ చంద్రుడికి సంబంధించినవి. ఈ రెండు భూమి చంద్రుడు, భూమి సూర్యుడు, ఇలాంటి పదాలను కూడా గతంలో అడిగాడు. అలాగే దానికి సంబంధించిన అంశాలు ఏమడిగాడంటే ఉత్తరార్ధగోళంలో పెద్ద రోజు ఏది? జూన్ 21. లేదా భారతదేశంలో పగలు ఎక్కువగా ఉండే రోజు ఏది? జూన్ 21. ఆ 21 మనం యోగా డే అని కూడా జరుపుతున్నాం. యోగా డే కూడా మనం జరుపుతున్నాం. ఈ సంవత్సరం యోగా డేని నరేంద్ర మోడీ గారు అమరావతిలో రానున్నారు. అమరావతి ప్రాంతంలో అతను యోగా డేలో పాల్గొనున్నారు. చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. ఇలాంటివి అడుగుతా. తర్వాత యువజన దినోత్సవం రెండు రకాలు. జాతీయ యువజన దినోత్సవం జనవరి 12, అంతర్జాతీయ యువజన దినోత్సవం ఆగస్టు 12. వాడు ఏమడిగాడు గత DSCలో అంటే అంతర్జాతీయ యువజన దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుతారని అడిగాడు. ఎప్పుడు అంటే ఆగస్టు 12న అంతర్జాతీయ యువజన దినోత్సవం జరుపుతాము. జనవరి 12న మన వివేకానంద జయంతి దినోత్సవంగా జాతీయ యువజన దినోత్సవాన్ని మనం జరుపుతాం. ఈ విధంగా కూడా మనకి బిట్లు అడిగాడు. జాతీయ బాలికల మనకు తెలుసు, గతంలో మనకి ఈ బాలికల దినోత్సవాన్ని కూడా నేను మీకు చెప్పాను. జాతీయ బాలికల దినోత్సవం ఎప్పుడు జరుపుతామంటే జనవరి 24. బాలల దినోత్సవం ఎప్పుడు జరుపుతామంటే నవంబరు 14. బాలల దినోత్సవం వేరు, బాలికల దినోత్సవం వేరు. బాలికలు అంటే ఓన్లీ గర్ల్, బాలలు అంటే గర్ల్ అండ్ బాయ్స్ ఇద్దరు చెందుతారు. కాబట్టి ఈ డిఫరెన్స్ మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలాగే గత DSCకి ఇచ్చిన మరో బిట్ ఏంటంటే దాన్ని ఏమని పిలిచాడు నవజవాన్. నవజవాన్ అనే మహాసభను ఈ క్రింది వానిలో ఎవరు ఏర్పాటు చేశారన్నాడు. భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, సుభాష్ చంద్రబోస్ అలా అడిగాడు. నవజవాన్ అనే సభను ఏర్పాటు చేసిన మహానుభావుడు ఎవరంటే భగత్ సింగ్. ఇక్కడ చాలా ఇంపార్టెంట్, జాతీయ నాయకుల యొక్క సమాచారం తప్పనిసరిగా వాళ్ళ నినాదాలు ఏదో ఒకటి అడుగుతాడు. Do or die నినాదాన్ని ఎవరు ఏ ఉద్యమ కాలంలో ఇచ్చారంటారు. Do or die లేదా విజయమో వీర స్వర్గమో, చావో రేవో మరణమో, ఇలా ఒక పదాలు కొన్ని వాడాం కదా. ఈ do or die నినాదాన్ని మహాత్మా గాంధీ క్విట్ ఇండియా ఉద్యమ కాలంలో 1942 ఆగస్టు 8వ తేదీన క్విట్ ఇండియా ఉద్యమ కాలంలో ముంబైలో ఈ ప్రకటన ఇవ్వడం జరిగింది. అది do or die నినాదం. ఇంక్విలాబ్ జిందాబాద్ నినాదాన్ని ఎవరిచ్చారంటారు. ఇంక్విలాబ్ జిందాబాద్ నినాదాన్ని ఇచ్చింది భగత్ సింగ్. అలాగే చలో ఢిల్లీ ఆజాద్ హింద్ ఫౌజ్ అనే నినాదాన్ని ఎవరిచ్చారంటే సుభాష్ చంద్రబోస్ ఇచ్చారు. సో ఇట్లా కొన్ని నినాదాలు అడుగుతాడు. జై జవాన్ జై కిసాన్ నినాదాన్ని ఎవరిచ్చారు?
లాల్ బహదూర్ శాస్త్రి. జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ నినాదాన్ని ఎవరిచ్చారు అంటే Atal Bihari Vajpayee. Make in India నినాదాన్ని ఎవరిచ్చారు? Digital India, make in India నినాదాన్ని ఎవరిచ్చారంటే నరేంద్ర మోడీ. వన్ నేషన్ అనే పదాన్ని కూడా వాడింది ఎవరంటే నరేంద్ర మోడీగా మనం పిలవచ్చు. అలాగే కొన్ని దేశాల పార్లమెంట్లు అడుగుతాడు. రష్యా పార్లమెంట్ని ఏమంటారు? డ్యూమా. జపాన్ పార్లమెంట్ని ఏమంటారు? డైట్. మరి కష్టమైన ఉండవు. అమెరికా పార్లమెంట్ని ఏమంటారు? కాంగ్రెస్. అంటే ప్రపంచంలో ఏవైతే మనకి పేరెన్ని కలిగిన దేశాలు ఉన్నాయో ఆ దేశాల యొక్క పార్లమెంట్ యొక్క పేర్లు తప్పనిసరిగా ఇంపార్టెంట్ పార్లమెంట్లు తెలుసుకోవాలి. మన జపాన్ పార్లమెంట్ డైట్ అడిగాడు, అంతకుముందు రష్యా పార్లమెంటు డ్యూమా అని కూడా అడిగాడు. ఇది తప్పనిసరిగా మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఈ ఎబ్రివేషన్ అడిగాడు ఏంటంటే NCC, National Cadet Corps. National Cadet Corps అనేది ఎన్సిసి యొక్క ఎబ్రివేషన్. ఒకసారి అడిగాడు FIR, first information report. First information report అనేది ఎఫ్ఐఆర్ యొక్క ఫుల్ ఫామ్. గతంలో HTTP full form అడిగాడు, హైపర్ టెక్స్ట్ ట్రాన్స్ఫర్ ప్రోటోకాల్. ఇంకోసారి LCD meaning అడిగాడు. LCD ఏంటంటే లిక్విడ్ క్రిస్టల్ డిస్ప్లే. సో ఈ విధంగా కొన్ని ఎబ్రివేషన్లు అడుగుతాడు. అవి చాలా వరకు మనకి వచ్చేవే ఉంటాయి, ఇబ్బంది పెట్టే ఎబ్రివేషన్స్ పెద్దగా ఉండవు. యునెస్కో ఎబ్రివేషన్, ఒకసారి ICICI abbreviation అడిగాడు. UNESCO, UNICEF, UNDP, IMF, ILO, IBRD ఇలాంటి కొన్ని ఎబ్రివేషన్లు మనం నేర్చుకోవాలి. AI అంటే ఏంటి? Artificial intelligence. ఇట్లా కొన్ని ఎబ్రివేషన్లు తప్పనిసరిగా తరచుగా పేపర్లు ఏమైనా కనిపిస్తే ఆ కొత్త కొత్త పదాలు కూడా రీసెంట్గా ఏమైనా ఉంటే పరిశోధనలు అవి కూడా మనం నేర్చుకోక తప్పదు. అలాగే జాతీయ గీతమైన జనగణమనను ఎవరు రాశారు అంటే మనకు తెలుసు, సింపుల్ బిట్ ఇది, రవీంద్రనాథ్ ఠాగూర్. ఈ జాతీయ గీతాన్ని ఇంగ్లీష్లో ఎవరు రాశారంటే అది కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ గారే రాశారు. అలాగే వందే మాత్రాన్ని ఎవరు రాశారంటే బంకిం చంద్ర చటర్జీ రాశారు సాంస్క్రిట్ లాంగ్వేజ్లో. అదే వందే మాత్రాన్ని ఇంగ్లీష్లోకి ఎవరు ట్రాన్స్లేట్ చేశారంటే అరబింద్ ఘోష్. ఈ బిట్లన్నీ గత DSCకి వచ్చినవే. వందే మాత్రాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసింది అరబింద్ ఘోష్, జనగణమని రాసింది ఠాగూరు, దాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసింది కూడా ఠాగూరే. ఈ బిట్ ఎలా అడిగాడంటే జాతీయ గీతాన్ని ఆలపించడానికి ఎంత సమయం కావాలి అన్నాడు. 52 నిమిషాల, 52 సెకండ్ల, 52 గంటల, 52 సెకండ్ల పాడాలి. షార్ట్ వెర్షన్లో జాతీయ గీతాన్ని ఎంత సమయంలో పాడాలంటే 20 సెకండ్లో పాడాలి. ఫుల్గా పాడాలంటే 52 సెకండ్లు, షార్ట్ వెర్షన్లో పాడాలంటే 20 సెకండ్లో పాడవలసి ఉంటుంది. అలాగే కొన్ని దర్శనీయ ప్రదేశాలు అడుగుతాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఖజురహో అనే ప్రాంతం ఎక్కడుంది? మధ్యప్రదేశ్. ఎల్లోరా లేదా ఎలిఫెంట్ గుహలు, అజంతా గుహలు ఎక్కడున్నాయి? మహారాష్ట్ర. అలాగే తీర దేవాలయం ఎక్కడుంది? తీర దేవాలయం మహాబలిపురం. మహాబలిపురం ఎక్కడుంది? తమిళనాడు. సో ఇట్లా కొన్ని కొన్ని అలాగే ఆగ్రా ఎక్కడుంది? ఉత్తరప్రదేశ్. అయోధ్య ఎక్కడుంది? ఉత్తరప్రదేశ్. మదురై ఎక్కడుంది? తమిళనాడు. కంచి ఎక్కడుంది? తమిళనాడు. లేక మీనాక్షి దేవాలయం ఏ ప్రాంతంలో ఉంది? తంజావూరు దేవాలయం ఎక్కడుంది? తంజావూరు దేవాలయం మనకి ఎక్కడుందంటే తంజావూరులో దేవాలయం పేరు ఏదంటే బృహదీశ్వర ఆలయం. హోయసాల యొక్క ఆలయాలు ఎక్కడున్నాయి? చెన్నకేశవ ఆలయం ఎక్కడుంది? కర్ణాటకలో ఉంది. సో ఈ తప్పనిసరిగా ఈ దర్శనీయ ప్రదేశాలు ప్రముఖమైన ఊటీ ఏ కొండల్లో ఉంది అంటాడు. ఊటీ ఏ కొండల్లో ఉంది అంటే నీలగిరి కొండల్లో ఉంది. కొడైకెనాల్ ఏ కొండల్లో ఉంది? పళని కొండల్లో ఉంది. సో ఇట్లా కొన్ని కొండలు. అలాగే దొడబెట్ట ఎక్కడుంది? నీలగిరి కొండల్లో ఉంది. కాంచనజంగ ఎక్కడుంది? సిక్కింలో ఉంది. ఇట్లా కొన్ని ప్రముఖమైన వేసవి విడిది కేంద్రాలు. కులు మనాలి ఎక్కడున్నాయి? మనకి ఎక్కడున్నాయి? కులు మనాలి, సిమ్లా, కాంగ్రా ఇవన్నీ కూడా మనకి హిమాచల్ ప్రదేశ్లో ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్ ప్రశ్న ఏంటో తెలుసా? డల్హౌసీ అనే వేసవి విడిది కేంద్రం, ధర్మశాల అనే వేసవి విడిది కేంద్రం చాలా గతంలో అడిగాడు. డల్హౌసీ అనే వేసవి విడిది కేంద్రం, అలాగే షిమ్లా అనే ధర్మశాల అనే వేసవి విడిది కేంద్రం ఎక్కడ ఉన్నాయంటే హిమాచల్ ప్రదేశ్లో ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. డల్హౌసీ అనే వేసవి విడిది కేంద్రం హిమాచల్ ప్రదేశే, ధర్మశాల వేసవి విడిది కేంద్రం హిమాచల్ ప్రదేశే. అలాగే డార్జిలింగ్ అనే వేసవి విడిది కేంద్రం ఎక్కడుందని గతంలో అడిగాడు. డార్జిలింగ్ అనేది పశ్చిమ బెంగాల్లో ఉంది. ఊటీ కొడైకెనాల్ ఏ రాష్ట్రంలో ఉన్నాయంటే తమిళనాడులో ఉన్నాయి. సో ఇలా కొన్ని అలాగే ఆల్మోరా భారతదేశంలో అత్యంత ఎత్తులో ఉన్నటువంటి వేసవి విడిది కేంద్రం ఏదంటే ఆల్మోరా. ఆల్మోరా ఎక్కడ ఉందంటే ఉత్తరాఖండ్లో ఉంది. అలాగే ప్రముఖ వేసవి విడిది కేంద్రం గుల్మార్గా. గుల్మార్గా అనేది జమ్మూ కాశ్మీర్లో ఉంది. పాత టెక్స్ట్ బుక్ ప్రకారం జమ్మూ కాశ్మీర్లో మనం గుల్మార్గా చూడొచ్చు. అట్లాగే ఆల్మోరా అనేది వేసవి విడిది కేంద్రం ఎక్కడ ఉందంటే ఉత్తరప్రదేశ్లో మనం చూడవచ్చు, సారీ ఉత్తరాఖండ్లో చూడవచ్చు ఆల్మోరా. సో ఇలా కొన్ని వేసవి విడిది కేంద్రాలు కూడా తప్పనిసరిగా మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఇంకా ఇలా ఇవన్నీ అలాగే మరో ఇంపార్టెంట్ అంటే యుద్ధాలు అడుగుతాడు, చాలా ఇంపార్టెంట్. యుద్ధాలు ఆర్డర్లో చదువుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ప్లాసీ యుద్ధం 1757, వాందవాసి యుద్ధం, గతంలో వాందవాసి యుద్ధం అనేది 2 సార్లు అడిగాడు. 1760లో వాందవాసి యుద్ధం జరిగింది, 1757లో ప్లాసీ యుద్ధం జరిగింది, 1764లో బక్సర్ యుద్ధం జరిగింది, 1857లో సిపాయిల తిరుగుబాటు జరిగింది. అలాగే 1905లో వందే మాతరం ఉద్యమం జరిగింది, 1906లో ముస్లిం లీగ్ పార్టీని స్థాపించారు, 1909లో మింటో మార్లే సంస్కరణలు, 1911లో బెంగాల్ని విభజించారు, 1919 ఏప్రిల్ 13న జలియన్వాలాబాగ్ దురంతం జరిగింది, 1920లో సహాయ నిరాకరణ ఉద్యమం జరిగింది, 1922లో చౌరీ చౌర సంఘటన జరిగింది. గత DSC దీన్ని పెట్టాడు తెలుసా? సైమన్ కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1928లో ఏర్పాటు చేశారు. 28లో ఏర్పాటు చేస్తే 29లో ఇండియాలోకి వస్తుంది సైమన్ కమిషన్, కానీ 28 మనం నేర్చుకోవాలి.
అలాగే తీసుకున్నట్లయితే చాలా ఇంపార్టెంట్, ఉప్పు సత్యాగ్రహం మొదటి రౌండ్ టేబుల్ సమావేశం ఎప్పుడు జరిగింది? 1930లో జరిగింది. ఉప్పు సత్యాగ్రహంకే మరో పేరు దండి సత్యాగ్రహము, దండి ఉద్యమము, శాసన ఉల్లంఘన ఉద్యమం అంటాం. క్విట్ ఇండియా ఉద్యమం ఎప్పుడు జరిగింది? 1942లో జరిగింది. క్రిప్స్ మిషన్ ఇండియాకి ఎప్పుడు వచ్చింది? 1942లోనే వచ్చింది. క్విట్ ఇండియా ఉద్యమం 42, క్రిప్స్ మిషన్ 42. అలా కాకుండా సైమన్ కమిషన్ అడిగే 1928. ఇప్పుడు నేను ఏవే చెప్పాను అవన్నీ మరొకసారి మీరు విని ఆర్డర్లో రాసుకుని చాలా ఇంపార్టెంట్. 1757 నుంచి 1947 వరకు జరిగిన ప్రముఖ సంఘటనల ఆర్డర్లో రాసుకుంటే ఒక 20-15 ఉంటాయి, ఖచ్చితంగా ఒక బిట్ మనకి రావాల్సిందే. సో ఈ విధంగా అలాగే కొన్ని క్రీడలు ఆడుతుంది. బుల్ ఫైట్ అనేది ఏ దేశపు జాతీయ క్రీడ? స్పెయిన్. జూజిట్స్ ఏ దేశపు జాతీయ క్రీడ? జపాన్. హాకీ ఏ దేశపు జాతీయ క్రీడ? ఇండియా, పాకిస్తాన్. కబడ్డీ ఏ దేశపు జాతీయ క్రీడ? బంగ్లాదేశ్. సో చెస్ ఏ దేశపు జాతీయ క్రీడ? రష్యా. బేస్బాల్ ఏ దేశపు జాతీయ క్రీడ? అమెరికా. సో ఇలా తప్పనిసరిగా కొన్ని ప్రముఖ దేశాలు ఉంటే వాటి జాతీయ క్రీడలు కూడా నేర్చుకోవాలి. సో ఇప్పుడు నేను చెప్పినవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చక్కగా మీరు ఆయా టాపిక్స్ వెరిఫై చేసుకునే ప్రముఖ ఎయిర్పోర్ట్స్ ఉంటాయి, ప్రముఖ వాడరేవులు ఉంటాయి. ఏ వాడరేవు నది ఆధార వాడరేవు అంటారు అంటే కలకత్తా వాడరేవు, దానికే మరో పేరు హాల్దియా అంట, కలకత్తా దగ్గరలో ఉంటుంది హాల్దియా వాడరేవు. పారదీప్ వాడరేవు ఎక్కడ ఉంది? ఒరిస్సాలో ఉంది. కొచ్చిన్ వాడరేవు ఎక్కడ ఉంది? కేరళలో ఉంది. మంగళూరు వాడరేవు ఎక్కడ ఉంది? కర్ణాటకలో ఉంది. కాండ్లా వాడరేవు ఎక్కడ ఉంది? గుజరాత్లో ఉంది. వాడరేవులు, ఎయిర్పోర్ట్స్, రైల్వే లైన్స్ ఇవి చాలా ఇంపార్టెంట్. రైల్వే జోన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఉత్తర రైల్వే జోన్, దక్షిణ రైల్వే జోన్, మధ్య రైల్వే జోన్. ఇప్పుడు ఏవైతే గత పార్ట్ 1, పార్ట్ 2 చెప్పిన అవన్నీ కూడా తప్పనిసరిగా మీరు హైలైట్ చేసి చదువుకుంటే ఖచ్చితంగా మీరు ఈజీగా జీకే బిట్స్ని మనం చేయవచ్చు. సో ఇది ఈనాటి కాలంలో స్టాక్ జీకే అంశాలు. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు. మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.